నువ్వు నాకు నచ్చావు మూవీలో విక్టరీ వెంకటేష్ పెళ్లి ఎలా చేయాలో ఒక పాట రూపంలో చెప్తాడు. ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి అని అంటాడు. అంటే పెళ్లి పందిరి ఒక రేంజ్ లో వెయ్యాలని వెంకీ ఉద్దేశం. ఇప్పుడు ఈ సూత్రాన్ని mukesh ambani ఫాలో అవుతున్నాడు. ఏంటి అంతేనా? అంబానీ అంటే అంతకు మించి ఉండాలి అనుకుంటున్నారు కదా, మీరు అనుకున్నదే నిజం. పెళ్లి అంతకు మించి ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది పెళ్లి కార్డు గురించి. mukesh ambani, Nita అంబానీల పెద్ద కొడుకు పేరు అనంత్ అంబానీ. వైరన్ మార్చెంట్ కూతురు radhika merchant తో అత్యంత వైభవంగా జరగనుంది. ఇందుకు సంబంధించిన పెళ్లి కార్డు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బంగారు రంగు ఛాయతో మెరిసిపోతూ ఉంది. కార్డు ఓపెన్ చేయగానే పద్మ పుష్పంతో కొలువు తీరిన విష్ణుమూర్తి ఉన్నాడు. ఆ తర్వాత వినాయకుడు, అమ్మవారు, వెంకటేశ్వరుడి తిరునామాల ఇలా అణువణువున భక్తి భావంతో ఉంది. కార్డు చూసిన వాళ్ళందరూ అంబానీ ఇంత దైవభక్తి ఉందా అని అనుకుంటున్నారు. అసలు వైకుంఠాన్ని కిందికి తీసుకొచ్చినట్టుగా ఉందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. వెండి పూత పూసిన చిన్న దేవాలయం ప్రత్యేక ఆకర్షణ. ఇక అనంత రాధికల వివాహం జూలై పన్నెండున ముంబైలోని జియో కన్వెన్షన్ సెంటర్లో జరగనుంది. జూలై పన్నెండున శుభ వివాహం, జూలై పదమూడున శుభ ఆశీర్వాదం, జూలై పద్నాలుగున మంగళ ఉత్సవాలు జరగనున్నాయి. ఇలా మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరగనుంది. భోజన మెను కూడా అద్రిపోనుంది.